ఈరోజు proddaturలో ఎన్నిక జరుగుతూ ఉంది. ఎవరు ఎవరెవరు ఎవరి సైడ్ ఉండారు, ఆ ఉండబడిన వాళ్ళు ఎవరెవరు ఎవరెవరికి మిత్రులు శత్రువులు అనేది ఒక్కసారి గమనించండి ప్రజలారా. ఒకే ఒకసారి వరదరాజిరెడ్డి గారు, వరదరాజిరెడ్డి గారితో పాటు కౌరవ సైన్యమంతా ఒక సైడ్ ఉంది. మీ బిడ్డ రాచమల్లు ఒక్కడే ఉండాడు. మిమ్మల్ని నమ్మి నా బలం మీరే, నా బలం మీరే, నా బలం ysrcongressparty జెండా, నా బలం ysrcongressparty కార్యకర్తలు, నా బలం ఈ నియోజకవర్గంలోని ప్రజలు. నాకు కౌరవ సైన్యం లేదు. కానీ ఆ కౌరవ సైన్యం ఎవరైతే వరదరాయుడితో ఉండారో ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్న వాళ్ళను. వరదరాజిరెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకూడదు, ఈయన పార్టీలోనే లేడు, ఈయనకు టికెట్ ఇయ్యకూడదు అని చెవు కోసుకొని టాపు ఎగిరిపోయేటట్టు చివరి క్షణం వరకు ప్రయత్నం చేసిన వారు ముక్తియార్, ఈవి సుధాకర్ రెడ్డి. ఈవి సుధాకర్ రెడ్డి ముక్తియారు చేసే దాంట్లో అర్థం ఉంది. ఎందుకు? వరదరాజిరెడ్డి ప్రజాసేవకుడు కాదు, నిరోధకుడు. ఆయన ప్రజాసేవకు. ఆయన వయస్సు ఎనభై ఐదు, ఆయన పార్టీలోనే లేడు. తెలుగుదేశం పార్టీని బొచ్చులో పార్టీ, చంద్రబాబు నాయుడు దొంగనా కొడుకని విమర్శించినాడు వరదరాజిరెడ్డి. ఆయనకి ఇయ్యొద్దు అని చెప్పి అనడం న్యాయమే. దానికంటే ముందు వారికి వ్యక్తిగతమైనటువంటి అవమానాలు, ఇబ్బందులు కూడా జరిగినాయి. ఈవి సుధాకర్ రెడ్డికే బాకీ ఉండి వరదరాజిరెడ్డి కుమారుడు కొండారెడ్డి ఆ బాకీ ఇయ్యకుండా కోటి రూపాయలు ఆఫీసుకు లెక్కిస్తానని చెప్పి పిలిపించుకొని ఆయనకు అవమానం చేసినారు. అంతకంటే నేను మాట్లాడితే కూడా సారు బాధపడతాడు కాబట్టి నేను మాట్లాడను. ఈవి సుధాకర్ రెడ్డి గారి పైన దాడి చేసి, దౌర్జన్యం చేసి ఆయన అవమానపరిచినారు. అరవై సంవత్సరాల వయసు కలిగిన ఒక సీనియర్ అడ్వకేట్ను ఒక పొలిటీషియన్ పైన కుర్చీలో కట్టేసి అవమానం చేయడం అనేది నీచం. ఇది ఒకటి. ముక్తియార్ మా పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత ఆయన కౌన్సిలర్ ఉన్నప్పుడు మళ్ళీ ఆయన తెలుగుదేశం పార్టీలో అసమ్మతి రాగ వినిపించి ఆయన చైర్మన్ కావాలని మాతో జతగడితే మేము ఆయనకు మద్దతు ఇచ్చినాం. మెజారిటీ కౌన్సిల్ సభ్యులము ముక్తియార్కు అనుకూలంగా మాతో కలిపి ఉండారు. ఆసం రఘురామిరెడ్డిని వరదరాజిరెడ్డి పోటీ చేయించినాడు. బలం లేకపోయినప్పటికీ, సంఖ్యాబలం లేకపోయినప్పటికీ అప్రజాస్వామికంగా తెలుగుదేశం పార్టీని ఉపయోగించుకొని అక్రమంగా మినిస్టర్ అయినటువంటి దేవగుడి ఆదినారాయణ రెడ్డి గారిని proddaturలో పెట్టుకొని వినాయకం అనే ఆర్డీఓ పైన ఒత్తిడి తెచ్చి ఎన్నికను రద్దు చేసి కొట్లాడి ప్రజాస్వామ్యంగా ఎన్నిక కావాల్సిన ముక్తియార్ను కానీకుండా ఆపి ఆసం రఘురామిరెడ్డి చేసినాడు. ఈ సందర్భంలో వీరు వ్యతిరేకించినారు వరదరాజిరెడ్డిని. ఫైనల్గా ఏమైంది? తెలుగుదేశం పార్టీ టికెట్ వరదరాజుకి ఇచ్చిన తర్వాత నైతిక విలువలకు తిలోదకాలు ఇచ్చి ఎక్కడే గాని ప్రజా ప్రయోజనాలకు ప్రాధాన్యతనివ్వకుండా వారి వ్యక్తిగత రాజకీయ స్వప్రయోజనాలకే ప్రాధాన్యతనిచ్చి వరదరాజిరెడ్డికి జై అంటారు. వరదరాజిరెడ్డికి జై అనడమే కాకుండా నిన్నటి వరకు కొండారెడ్డిని వరదరారెడ్డిని దుర్మార్గులు, రాక్షసులు, అప్పులు చేసినారు, ఎగరగొట్టినారు, చంపినారు అని మాట్లాడిన మనుషులు రాక్షస పాలన పోవాలంటే మార్పు రావాలి, మార్పు రావాలంటే పెద్ద ఆయన రావాలి అంటారు. ఇంతకంటే ఇంకా కలికాలములో రెండు నాలుకల నీతి ఉంటుందే? ఇదే కదా కలికాల ప్రభావం. సినీ రాజేశ్వరరెడ్డి అక్కనే చేరినాడు. ఆయన అందరితో చెప్తాడంట, రాచమల్లు అభివృద్ధి చేసినాడు, పెద్ద ఆయన ఉరివి అభివృద్ధి చేయలే, ఆ పిల్లోని రాచమల్లు నాకు సరిపోకపోయినా కానీ వ్యక్తిగత కారణాల చేత అభివృద్ధి విషయంలో మటుకు ఆ పిల్లోడు చేసినాడు అని మాట్లాడతారు. సంతోషం, రాజేశ్వరరెడ్డి గారు నన్ను గుర్తించినందుకు సంతోషం. వరదరాజిరెడ్డి అభివృద్ధి నిరోధకుడు అని చెప్పి వ్యతిరేకించినాడు. వరదరాజిరెడ్డి అల్లుడు రామచంద్రారెడ్డి ఆరు కోట్ల రూపాయలు బాకీ రామచంద్రారెడ్డి రాజేశ్వరరెడ్డి అన్నకు ఎప్పుడు పదేళ్ల కిందట బాకీ, పదహైదేళ్ల కిందట బాకీ ఇయ్యకుండా ఎగరగొట్టి ఎగరగొట్టి సతాయిస్తే ఆయన మనస్సు విరిగిపోయి ఉన్నాడు రాజేశ్వరరెడ్డి. కానీ డబ్బు రాబట్టుకోవడం కోసమో మరొక దానికోసమో నాపై వ్యక్తిగతమైనటువంటి కక్షతోనో ప్రజా ప్రయోజనాలను పక్కన పెట్టి, నైతిక విలువలను పక్కన పెట్టి మళ్ళీ వరదరాజురెడ్డికి జై అన్నాడు. లింగారెడ్డి గారు ఆయన పూర్తిగా తెలుగుదేశం పార్టీలో సీనియర్. చివరి వరకు వీళ్ళందరూ రాజీవ్ అని ఆయన రాజీవ్ వల్లే. డెబ్బై రెండు వేల ఓటుతో నువ్వు ఓడిపోతావని చెప్పినాడు వరదాడిని. డెబ్బై రెండు వేల ఓటుతో నువ్వు ఓడిపోతావని చెప్పినాడు. లాస్ట్కు కాళ్ళు కడుపులు పట్టుకొని ఆ పార్టీ నుంచి చౌదరి వచ్చినాడు, వాళ్ళు వచ్చినారని చెప్తే ఆయన కూడా వ్యక్తిగతమైనటువంటి రాజకీయ ప్రయోజనాల కోసం తల వంచి వరదను వ్యతిరేకించినప్పటికీ కూడా, ఓడిపోతాడని చెప్పినప్పుడు కూడా ఆయన వరదాడితో కలిసి క్యాన్వాస్కు పోతాడు. ఇంక వీళ్ళు కాకుండా మరెంతమందో మరెంతమందో కానీ మీ బిడ్డ రాచమల్లు మాత్రం ఒక్కడే. నా బలం మీరు, జగనన్న, నా పార్టీ కార్యకర్తలు. నేను చేసిన మంచి, నేను చేసిన అభివృద్ధి, జగనన్న ఇచ్చిన ప్రజలకు సంక్షేమము, అభివృద్ధి, ఇవే మా బలం. ఒక్క మాట మీరు గమనించమని కోరుతా ఉన్నా. ఆ గమనింపు ఏంటంటే, వరదరాజురెడ్డి గారు కానీ, వరదరాజురెడ్డితో జతకట్టినటువంటి ఈ కౌరవ సైన్యం ఎవరైతే ఉండారో వీళ్ళు కానీ ఒక్క రోజైనా అండర్లైన్ చేసుకోవాలి ప్రజలారా, ఒక్క రోజైనా proddatur నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేసింది, మా పార్టీ అధికారంలోకి వస్తే మేము చేస్తాము, కరోనా కష్టకాలంలో మేము ఉన్నాము, రేపొద్దున ఏ ఆపద వచ్చినా కానీ ఉంటాము, ఒక్కసారి కూడా చెప్పలే. పోనీ నా అభివృద్ధిని తప్పు పట్టినారంటే తప్పు పట్టలే. పోనీ మా ysrcongressparty జగనన్న ప్రభుత్వ సంక్షేమ పాలనను తప్పు పట్టినారా అంటే పట్టలే. నువ్వు ఇదిలే అదిలే అందరికీలే కొందరికీ ఇచ్చినావు, విమర్శించలే. జగనన్న సంక్షేమాన్ని విమర్శించలే, నేను చేసిన అభివృద్ధిని విమర్శించలే, వారు చేసిన అభివృద్ధిని చెప్పుకోలే, వారు చేసే అభివృద్ధిని చెప్పుకోలే. వారందరూ మాట్లాడేది ఒక్కటే, రాచమల్లు ఓడిపోవాల, రాచమల్లును ఓడించి తీరుతాం అంటే మీ ఉద్దేశం ఈ ఎన్నికల ద్వారా తెలిసేది ఏంటంటే గన రాచమల్లును ఓడించడమే మీ ఉద్దేశం. ఈ proddatur నియోజకవర్గ ప్రజలను గెలిపించడం మీ ఉద్దేశం కాదు. అభివృద్ధిలో ఈ ఊరును గెలిపించడం మీ ఉద్దేశం కాదు. ఈ ఊరి ప్రజలకు మంచి చేయాలన్న సంకల్పం మీకు లేదు. వారికి ఉన్నదల్లా నాపై వ్యక్తిగతమైనటువంటి అక్కస, నన్ను ఓడించడం. నన్ను ఓడిస్తే వారికి ఆత్మతృప్తి కలుగుతుందేమో కానీ ఈ నియోజకవర్గ ప్రజలకు వచ్చే లాభం ఏంది? ఈ నియోజకవర్గ ప్రజలకు లాభం రావాలంటే అభివృద్ధి చేయాలా? ఈ నియోజకవర్గ ప్రజలకు మేలు జరగాలంటే వారి కుటుంబానికి సంక్షేమాన్ని అందించగలగాల? ఈ ఊరికి మేలు జరగాలంటే వారి పిల్లలకు మంచి చదువునివ్వాలా? వారి జీవితాలకు వెలుగునివ్వాలా? కుటుంబ సభ్యులకు ఆరోగ్యాన్ని సంరక్షించాలా? ఇది కాదు, మీ వ్యక్తిగతమైనటువంటి కక్షను తీర్చుకునేదానికి రాచమల్లును ఓడించాలా, ప్రజలను గెలిపించాలని మాత్రం కాదు. ఈ వ్యత్యాసాన్ని గమనించమంటానా? నేనెప్పుడు కూడా వారిని ఓడించాలని ప్రయత్నం చేయలే, నేను ఎప్పుడు ప్రయత్నం చేయలే. ఈ ఊరుని గెలిపించాలనే ప్రయత్నం చేస్తా ఉన్నా. నేను ఈ ఊరిని అభివృద్ధి విషయంలో గెలిపించాలని ప్రయత్నం చేస్తా ఉన్నా. నా సంకల్పం ఒకటే, గడచబోయే ఐదు సంవత్సరాల కాలంలో proddatur నియోజకవర్గాన్ని అభివృద్ధి విషయంలో అగ్రగామిగా నిలబెట్టాలని కోరిక ఉంది. ఈ జిల్లాలో పులివెందుల తర్వాత proddatur నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ప్రథమ స్థానంలో ఉంచాలా. ఒక్క అవకాశం మీరు ఇస్తేది ఈ ఐదు సంవత్సరాల కాలాన్ని తప్పనిసరిగా సద్వినియోగపరుచుకొని proddatur ను అభివృద్ధి విషయంలో అగ్రగామిగా నిలుపుతా. ఆ తర్వాతనే నా కొడుకును మీ సేవకు పరిచయం చేస్తా. సెలవు.